గద్దరన్నా
నీ ఆట ఆగదే మా నాయన గద్దరన్న.
నీ పాటనే పాడుతున్నాం, నీ పాటనే పాడుతున్నాం, నీ ఆటనే ఆడుతున్నాం, నీ పాటనే పాడి నీ ఆటనే ఆడి నీ పోరు బాటలో ఆయన గద్దరన్న మేము పయనమైనమే మా నాయన గద్దరన్న.
నీ పోరు బాటలో మా నాయన గద్దరన్న,
మేము పయనమైనమే
మా నాయన గద్దరన్న.
అణగారిన వర్గాలకు, అణగారిన వర్గాలకు మేము ఆయుధమవుతాము. వర్గాలకు మేము
మేము ఆయుధమవుతాము.
అణగారిన వర్గాలకు మేము ఆయుధమవుతాము.
అణగారిన వర్గాలకు మేము ఆయుధమవుతాము.
ఆ అంటరాని కాడ నీ ఆత్మనవ్వుతాము.
ఆ అంటరాని వాళ్ళ మేము ఆటమవుతాము.
ఆ అంటరాని కాడ నీ ఆత్మనవ్వుతాము.
ఆ అంటరాని కాడ మేము ఆటమైతాము.
ఆ రైతు కూలీలకు రణరంగమవుతాము.
ఆ రైతు కూలీలకు రణరంగమైతాము.
ఆహా నీ పోరు బాటలో మాయన గద్దరన్నా,
నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న,
మేము పయనమైనమే మా నాయన గద్దరన్నా.
మేము సగమైతమే మాయన్న గద్దరన్న.
నీ పాట ఆగలే, నీ పాట ఆగలే మాయన్న గద్దరన్నా.
నీ పాట ఆగదే మాయన్న గద్దరన్న.
అక్కాల చెల్లెలకు మేము అండగుంటాము.
అక్కాల చెల్లెలకు మేము అండగుంటాము.
ఎంతమంది అండగుంటారు? చేయలేతండి. ఎంతమంది అండగుంటారు? ఎందుకు రేపు కేసులు? ఎందుకు ఒక 60 ఏళ్ళ ముసలామె మీద రేపు కేసులు? ఎందుకు ఒక 6 నెలల బిడ్డ మీద రేపు కేసులు? ఎందుకు ఒక తల్లిని కొట్టి కొట్టి చంపుతున్నారు పింఛన్ కోసం? ఎందుకు ఒక తండ్రి ఒక తల్లి బయట ఉన్నారు? అక్కాల చెల్లెలకు మేము అండగుంటాము.
అక్కాల చెల్లెలకు మేము అండగుంటాము.
అన్నాల తమ్ముడాకు మేము తోడుగుంటాము.
అన్నాల తమ్ములకు మేము తోడుకుంటాము.
ఏడున్నారు మా నన్నలంతా పాపం గంజాయిలు తాగుకుంటా కళ్ళు గిల్లు దాక్కుంటా రోడ్డు మీద యాక్సిడెంట్ అయిపోతున్నారు. ఏడున్నారు మన తమ్ముళ్ళంతా ఫోన్లకు, మొబైల్లకు, గంజాయిలకు, లవ్ అని ఒక పేరుతోని నాశనం అవుతున్నారు. తమ్ముడు అన్నలకు మేము తోడుగుంటాము.
తమ్ములు అన్నలకు మేము తోడుకుంటాము.
విద్యార్థి దారుల్లో మేము వెలుగులవుతాము.
విద్యార్థి దారుల్లో మేము వెలుగులవుతాము.
ఒకప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటే, జేఎన్యూలో చదువుకుంటే, వరంగల్ యూనివర్సిటీలో అయితే సాంబశివు లాంటి వాళ్ళు తయారయ్యారు. మరి మన చదువు ఎటు పోయింది? మన పిల్లలు ఏం చదువుతున్నారు? Where is the quality of education? Education quality ఎక్కడ పోయింది? మనమేం చేస్తున్నాం? విద్యార్థి దారుల్లో మేము వెలుగులవుతాము.
విద్యార్థి దారుల్లో మేము వెలుగులవుతాము.
కళాకారుల గుండెల్లో మేము కలములవుతాము.
కళాకారుల గుండెల్లో మేము కలములవుతాము.
ఆహా, నీ పోరు బాటలో నాయన గద్దరన్నా,
నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న, ఆహా అది
గద్దరు గలాలవుతమే మా నాయన గద్దరన్నా, గద్దరు గలాలవుతమే
కలవుతామే మాయన్న గద్దరన్న,
నీ పాట ఆగలే మాయన్న గద్దరన్నా.
నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న.
జర్నలిస్టులన్నలాకు, జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం.
జనం పాటలవుతాం మేము, జనం పాటలవుతాం.
ఏడున్నారు మన జర్నలిస్టు జర తెలుగు అటు రాని తెలుగు ఇటు వచ్చినా, ఇటు రాని ఇంగ్లీషు అటు వచ్చినా, ఒక సెల్ ఫోన్ వచ్చేసిన, ఒక మైక్ వచ్చినా జర్నలిస్టులు అయిపోతున్నారు. ఎక్కడ కన్నాభిరామన్, ఎక్కడ బొజ్జ తారకం, ఎక్కడ మహా జర్నలిస్టులు. ఒక జర్నలిస్టులు అనగానే 1000 మంది తుపాకులతో సమానం. కానీ ఆ జర్నలిజం ఎటు పోతుంది? జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం.
జర్నలిస్టు అన్నలాగు మేము జనం మాటలవుతాం.
రాజకీయ నాయకులకు రాజ్యాంగ గుర్తులవుతాం.
రాజకీయ నాయకులకు రాజాంగ గుర్తులవుతాం.
ఎక్కడుంది రాజకీయం? రాజకీయం వస్తే భూముల కోసమో, తమ బిజినెస్ల కోసమో, తన పిల్లలకు ఆస్తులు నింపి పెట్టడానికో పదవుల కోసం వస్తున్న రాజకీయ నాయకులు రాజకీయంలోకి వచ్చిండ్రు. మీరు మీలు సగబెట్టుకోవడానికి కాదు, న్యాయం కోసం వచ్చిండ్రు, రాజ్యాంగాన్ని రక్షించడం కోసం వచ్చినామని తెలియజేస్తాం. జర్నలిస్టులన్నలాగు మేము జనం మాటలవుతాం.
జర్నలిస్టు అన్నలాగు మేము జనం మాటలవుతాం.
రాజకీయ నాయకులకు రాజ్యాంగ గుర్తులవుతాం.
రాజకీయ నాయకులకు రాజ్యాంగ గుర్తులవుతాం.
పేదొల్ల గుండెలోన మేం ప్రేమ నింపుతాము.
పేదొల్ల గుండెలోన మేం ప్రేమ నింపుతాము.
మన తెలంగాణ వచ్చినాక నమ్మకం లేదు, ప్రేమ లేదు, గౌరవం లేదు. ఒకళ్ళు ఒకరు చూస్తే దాచుకుంటాం, అబ్బా మనోడు వస్తుండ్రు రాబాయ్, ఏం పైసలు అడుగుతాడు, ఏం చేస్తాడు అని. అవునా కదా? ఒకళ్ళు ఒకరు దాచుకోవడం, మర్యాద లేకపోవడం, నమ్మకం లేకపోవడం, అణిచివేయడం. పేదొల్ల గుండెలోన మేము ప్రేమ నింపుతాము.
పేదొల్ల గుండెలోన మేము ప్రేమ నింపుతాము.
ఆహా, నీ పోరు బాటలో మాయన గద్దరన్నా,
నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న,
మేము కన్నులవుతామే మా నాయన గద్దరన్నా, మేము
కన్నులవుతమే మాయన్న గద్దరన్న,
నీ పాట ఆగలే మా నాయన గద్దరన్నా,
నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న,
నీ పోరు బాటలో నాయన గద్దరన్నా.
నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న.
గుడి పంతులకు మేము, గుడి పంతులకు మేము నీ జ్ఞాన గంటలవుతాం. ఎక్కడవుతుంది జ్ఞాన గంటలు? గంట కొడితే it's a positive vibration. గుడిలో ఎందుకు గంట కొడతారంటే it's a positive vibration. గుడి పంతులకు మేము నీ జ్ఞాన గంటలవుతాం.
గుడి పంతులకు మేము విజ్ఞాన గంటలవుతాం,
బడి పంతులకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం.
పంతులకు మేము బాటలవుతాము,
బడి పంతులకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం.
బడి పంతులకు మేము బౌద్ధ మాటలవుతాం.
ఎందుకంటే బుద్ధుడు చెప్పిండు, మనం మనుషులం ఎట్లా వస్తామో అట్లా పోతాం. మనం మనుషులకు కావాల్సింది ప్రకృతి మనకు అంతా ఇచ్చింది. ప్రకృతిలో ప్రేమ ఇచ్చింది, సమాజంలో సమానత్వం ఇచ్చింది.